కాకినాడ కోటమి ఎంపీగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ప్రతిపాడు కూటమి ఎమ్మెల్యేగా ప్రసత్య సత్యప్రభావిజయం తాధ్యమని శంఖవరం మండలం జనసేన పార్టీ అధ్యక్షుడు గాబు సుభాష్ అన్నారు కాకినాడ జిల్లా శంఖవరం మండలం ఎస్ జగ్గంపేట శంఖవరం గ్రామాల్లో ఆయన కూటమి శ్రేణులతో కలిసి ఇంటింటా ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా గాబు సుభాష్ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని అన్నారు అలాగే గ్రామంలో ప్రతి కార్యకర్త కూటమి ప్రభుత్వ విజయానికై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు ఓలేటి లక్ష్మీనారాయణ తలపంటి బుజ్జి పోసిన శ్రీను కీర్తి కుమార్ సలాది విష్ణు రాఖీ సాయి గపూర్ కృష్ణ సత్య రాజు కె కుసరాజు తదితరులు పాల్గొన్నారు నా పేరు గాబు సుభాష్ శంకోర మండల జనసేన పార్టీ అధ్యక్షుణ్ణి ఈరోజు శంకవరం మండలంలోని శంకవరం ఎస్ జగ్గంపేట గ్రామాల్లో గ్ ఇంటింటికి గాజు గ్రాస్ మన ఎంపీ మన ఉదయ శ్రీనివాస అనే కార్యక్రమం ద్వారా కూటమి అభ్యర్థులైన ఎంపీ అభ్యర్థులైన తంగిల తంగిలో సరే విజయం కోసం మేము ఇంటింటికి తిరిగి తిరిగి గాజు గ్రాసు మరియు సైకిల్ గుర్తును ప్రతి ఇంట చేర్చాం మాకు ఏ ఇంటికి వెళ్ళినా సరే మీకు కూటమి విజయం ఖచ్చితంగా ఉంటుందని ప్రజల నుంచి అనూహ్యమైన ను. సంబ అనూహ్యమైన స్పందన వచ్చింది ఈ స్పందన చాలా బాగుంది మేము కూటమి రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తుందో ప్రజలకు వివరించడం ద్వారా మేము కూటమి యొక్క సిద్ధాంతాలను కూటమి యొక్క మేనిఫెస్టోని మేము జనాల్లోకి తీసుకెళ్తున్నాం ఖచ్చితంగా రేపు వచ్చేది కూటమి ప్రభుత్వమే ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్రమే కాదు మన దేశం కూడా ఎంతో బాగుపడుతుంది ఎందుకంటే అక్కడ కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉంటుంది ఇక్కడ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా పనులు ఏర్పడతాయి బా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు ఇండస్ట్రీల కారే ఏర్పాటు చేస్తారు ఖచ్చితంగా రేపు కోటి కూటమి ప్రభుత్వం వచ్చి మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని మేము కోరుకుంటున్నాం దీనికి ప్రజల నుంచి కూడా అనూహ్యమైన స్పందన వస్తుంది ఈ అనూహ్యమైన అనూహ్యమైన స్పందనతో మేము కూడా రెట్టింజ ఉత్సాహంతో ప్రతి గడప గడపకు తిరుగుతున్నాం ఇలా తిరిగి ఇలా తిరిగి రేపు కూటమి అభ్యర్థుల విజయం కోసం మేము కృషి చేస్తూ ఉన్నాం ఇవాళ ప్రతిపాటు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి అయిన తెలుగుదేశం అభ్యర్థి శ్రీ వరుపుల సత్యప్రభారాజు గారు ఖచ్చితంగా నెగ్గుతారు అదేవిధంగా మన కాకినాడ పార్లమెంటరీ అభ్యర్థి శ్రీ తంగేల ఉదయ శ్రీనివాస్ గారు కూడా అనూహ్యమైన అఖండమైన మెజార్టీతో ఖచ్చితంగా నెగ్గి రేపు కూటమిలో భాగస్వాముగా ఎదుగుతారు ఖచ్చితంగా ఇక్కడ ప్రతిపాటు నియోజకవర్గంలోను అక్కడ కాకినాడ పార్లమెంటరీలో కూడా కూటమి విజయ దిశలో ఉంది ఖచ్చితంగా రేపు వచ్చేది కూటమి పరిపూర్తి